Palamuru జిల్లా రాజకీయాల్లో పెను మార్పులైతే చోటు చేసుకుంటున్నాయా? ఇక బీఆర్ఎస్ కి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడి హస్తం గూటికి చేరనున్నారా అన్న ప్రశ్నలకైతే అవుననే సమాధానం వస్తుంది. వారం రోజులుగా చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు ఇందుకు ఊతమిస్తున్నాయి. త్వరలోనే ఉమ్మడి జిల్లాకి చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరేందుకు పూర్తి స్థాయి చర్చలైతే జరిగినట్టు తెలుస్తోంది. ఇక ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ ను పూర్తి స్థాయిలో ఖాళీ చేసేలాగా పక్కా ప్రణాళికతో కాంగ్రెస్ అధిష్టానం ముందుకు సాగుతోంది.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఉమ్మడి పాలమూరు బీఆర్ఎస్ కు కంచుకోటగా మారింది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఉమ్మడి జిల్లాలో పెద్ద పార్టీగా అవతరించడంతో పాటు రాష్ట్రంలో అధికారాన్ని కైవసం చేసుకుంది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన రేవంత్ రెడ్డి సీఎం పీఠాన్ని అధిరోహించారు. ఈ నేపథ్యంలో జిల్లా రాజకీయాలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. బీఆర్ఎస్ ఖాళీ చేసేలా కాంగ్రెస్ పక్కా ప్రణాళికతో ముందుకు సాగుతోంది. టీఆర్ఎస్ కీలక నేతల చేరికలకు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. తాజాగా జోగులాంబ గద్వాల జిల్లాపై దృష్టి సారించిన నేపథ్యంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు గులాబీ పార్టీని వీడుతున్నారన్న విషయం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా గత ఎన్నికల్లో పన్నెండు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. జోగులాంబ గద్వాల జిల్లాలో గద్వాల, అలంపూర్లో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. ఈ క్రమంలో ఉమ్మడి జిల్లాలో గులాబీ పార్టీని పూర్తిగా ఖాళీ చేయించాలని కాంగ్రెస్ దూకుడు పెంచినట్టు తెలుస్తోంది. జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి జూపల్లి కృష్ణారావుని గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో చర్చ జరిపేందుకు, అలంపూర్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేతో చర్చ జరిపేందుకు మరో మంత్రి దామోదర్ రాజ నరసింహకు అప్పగించారు. మంత్రులు ఇద్దరు వేరువేరుగా ఆంధ్రప్రదేశ్లోని ఓ ప్రాంతంలో వీరితో చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. వీరి చేరిక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా గెలిచిన నవీన్ రెడ్డితో జరిగిన మంతనాలు పాజిటివ్గానే ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్లోని గులాబీ నేతల చేరికల వెనుక పెద్ద స్కెచ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇటు గద్వాల, అటు అలంపూర్లో కాంగ్రెస్కు చెందిన ముఖ్య నాయకుల వ్యవహార శైలి ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉండటంతో పాటు అధిష్టానానికి తలనొప్పిగా మారిందని, దాంతో వీరికి చెక్ పెట్టేందుకే చేరికలకు శ్రీకారం చుట్టినట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం ఉంది. M L A Bandla Krishnamohan Reddy, Z P chairman Saritha మధ్య వర్గ విభేదాలతో కృష్ణమోహన్ రెడ్డి చేరికకు అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సరిత ఏకంగా నాగర్ కర్నూల్ పార్లమెంటు సభ్యులు మల్లు రవితో తన రాజకీయ భవిష్యత్తుపై కన్నీరు పెట్టుకుంది.
గద్వాల ఎమ్మెల్యేగా కృష్ణమోహన్ రెడ్డి గెలుపొందినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో పాలనపరమైన సమస్యలతో పాటు తను నమ్ముకున్న వర్గానికి, ప్రజలకు న్యాయం చేసేందుకు ఆటంకాలు ఏర్పడుతున్నాయని ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అనుచరులు చెబుతున్నారు. మరోవైపు అలంపూర్కి చెందిన ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి తన శిష్యుడు అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు కలిసి కాంగ్రెస్లోకి చేరేందుకు అనుచరులతో చర్చలు, సంప్రదింపులు, అభిప్రాయాలను తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అంతా సవ్యంగా సాగితే ఈ నెలాఖరికి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలు సిద్ధమవుతున్నారని టాక్.